ఇక వివరాల్లోకి వెళ్తే, జిల్లాలో జూన్ నాలుగో తేదీన చేపట్టనున్న ఎన్నికల ఓట్ల లెక్కింపు కార్యక్రమం ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు పక్కా ప్రణాళికతో చర్యలు తీసుకుంటున్నామని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్, కేంద్ర ప్రధాన ఎన్నికల అధికారి రాజీవ్ కుమార్ చెప్పారు. ఢిల్లీలోని కేంద్ర ఎన్నికల కమిషన్ కార్యాలయం నుండి సోమవారం కేంద్ర ఎన్నికల అధికారులు జ్ఞానేష్ కుమార్, డాక్టర్ సుఖ్బీర్ సింగ్ సంధుతో కలిసి కేంద్ర ప్రధాన ఎన్నికల అధికారి రాజీవ్ కుమార్ వివిధ రాష్ట్రాల ఎన్నికల అధికారులు, రిటర్నింగ్ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఎన్నికల ఓట్ల కౌంటింగ్ ప్రక్రియపై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రధాన ఎన్నికల అధికారి రాజీవ్ కుమార్ మాట్లాడుతూ, జూన్ నాలుగో తేదీన నిర్వహించనున్న ఓట్ల లెక్కింపు కార్యక్రమాన్ని పూర్తి పారదర్శకంగా, ప్రశాంత వాతావరణంలో నిర్వహించేలా పటిష్టమైన ప్రణాళికతో నిర్వహించాలని కేంద్ర ప్రధాన ఎన్నికల అధికారి రాష్ట్రాల ఎన్నికల అధికారులు, రిటర్నింగ్ అధికారులను ఆదేశించారు. దేశంలోని కొన్ని ప్రాంతాల్లో మినహా పలు రాష్ట్రాల్లో ఎన్నికల పోలింగ్ ప్రక్రియను సిబ్బంది ప్రశాంత వాతావరణంలో నిర్వహించారని, ఎటువంటి సమస్యలు లేకుండా పోలింగ్ నిర్వహించిన ఎన్నికల సిబ్బందిని ఈ సందర్భంగా రాజీవ్ కుమార్ అభినందించారు. అదే స్ఫూర్తితో ఎటువంటి శాంతి భద్రతల సమస్య లేకుండా కౌంటింగ్ ప్రక్రియను పూర్తి చేసేందుకు రిటర్నింగ్ అధికారులు పక్కా ప్రణాళిక సిద్ధం చేసుకుని అమలు చేయాలని అన్నారు. కౌంటింగ్ కొరకు నియమించిన సిబ్బందికి పూర్తి స్థాయిలో శిక్షణ అందించాలని చెప్పారు. ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ వద్ద భద్రతను రిటర్నింగ్ అధికారులు ప్రతిరోజు సందర్శించాలని చెప్పారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ, జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో ఓట్ల లెక్కింపుకు చర్యలు చేపట్టామని అన్నారు.
Place has internet connections. It has, it is, it is from the two operators, so that even if one doesn't work, themselves that there is nothing wrong which is happening there. E T P V S, you must be extremely careful. The number might increase. It has already increased because of the home voting and all. So keep sufficient number of tables. You have been told repeatedly, we have approved all. Why it is necessary? It had happened in one or two places earlier. Uh, you, you know how many E T P V S have come already. Do a uh, some kind of a uh, modeling and say so many more will come, and taking some margin on the right side, keep as many number of tables that postal ballot counting is finished quite fast, preferably in maximum two hours or something. And it, it is much before the Form seventeen C has become more popular than anything else in the country. You all are aware of it. I mean, it is one form.